మన రైతు సేద్యానికి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనం ఏ గ్రామంలో ఉన్నాము, ఎక్కడ ఉన్నాం అని చెప్పేసి రా రైతులతో కూడా మనం ఉన్నాము. ఇది విలేజ్ ఏంది, ఏ విధంగా పండించారు, ఏ విధంగా ఉంది, ఆల్రెడీ మార్కెట్లో కూడా పండించి ఆల్రెడీ అమ్మి మళ్ళీ రిజల్ట్ ఏ విధంగా ఉందని చెప్పడానికి రెడీగా ఉన్నారు. మళ్ళీ కావాలని చెప్పి కూడా అంటున్నారు. రైతుల మాటల్లో కూడా తెలుసుకుందాం. ఇక్కడ ఉన్నది షైనీ అనే వెరైటీ అండి. హెచ్ఎల్వై ఆర్గానిక్ అగ్రి సైన్స్ నుంచి షైనీ అనే వెరైటీ. రైతుల పేర్లు కూడా వివరాలు కూడా మనం తెలుసుకుందామండి. నమస్తే అండి.
నమస్తే. నమస్తే.
సార్ మీ పేరు సార్?
శ్రీశైలం.
శ్రీశైలం గారు. సార్ మీ పేరు సార్?
నా పేరు విజయ్ కుమార్ అండి.
విజయ్ కుమార్. సార్ మీ పేరు?
నా పేరు మర్లింగయ్య.
లింగయ్య గారు. మీ రాములు.
నా పేరు రాములు.
నా పేరు శ్రీరాములు.
ఓకే సార్, ఈ హెచ్ఎల్వై ఆర్గానిక్ అగ్రి సైన్స్ నుంచి ఈ షైనీ అనే వెరైటీ మీరు పెట్టిరా సార్?
పెట్టినాం.
పెట్టిరా సార్ మీరు?
అందరం పెట్టినాం.
పెట్టిరా సార్? ఈ షైనీ అనే వెరైటీ ఏ విధంగా ఉంది, ఎట్లా ఉంది? ఇంకా వేరే వెరైటీలు ఏమైనా పెట్టిరా సార్ మీరు?
పెట్టినామండి. నాలుగు రకాలు.
ఏం వెరైటీలు పెట్టిరు?
వరుణు వెయ్యి పది, పన్నెండు తొంభై, రానా వెయ్యి పది రకం.
ఓకే ఓకే. అంటే ఎన్ని ఎకరాలు చేస్తారు సార్ మీరు పంట?
మేము పన్నెండు రక పన్నెండు ఎకరాలు,
పన్నెండు ఎకరాలు. పన్నెండు ఎకరాలు ఇవి ఎన్ని ఎకరాలు పెట్టారు సార్?
ఐదు ఎకరాలు.
ఐదు ఎకరాలు పెట్టారు. అంటే ఆ సీడు ఇప్పుడు మీరు పెట్టారు కదా ఒక మూడు నాలుగు రకాల వెరైటీలు, ఆ సీడుకు దీనికి పోల్చుకుంటే ఏ విధంగా అనిపిస్తుంది మీకు ఇది దిగుబడి కూడా?
మంచిగానే ఉంది, మంచిగా దిగుబడి వచ్చింది.
Okay sir, thank you. Sir మీ పేరు సార్?
నా పేరు విజయ్ కుమార్ అండి.
విజయ్ కుమార్. మీరు ఎన్ని ఎకరాలు చేస్తారు సార్?
మేము మూడు ఎకరాలు చేస్తాం.
మూడు ఎకరాలు చేస్తారా సార్? విజయ్ కుమార్ గారు మూడు ఎకరాలు చేస్తారు. ఇది మూడు ఎకరాలకు పెట్టిరండి?
మూడు ఎకరాలు పెట్టినాం, యాసంగి పంట పెట్టినాం.
మూడు ఎకరాలకు పెట్టిరా? ఇది ఐకేపీ సెంటర్లో అమ్మిరా సార్ రోడ్లు?
అమ్మినాం, ఐకేపీ సెంటర్లో అమ్మినాం.
ఎన్ని బస్తాలు వచ్చింది, ఎన్ని ఎంత వచ్చింది దిగుబడి, ఎంత పంట వచ్చింది?
ఎకరం తొంభై బస్తాలు వచ్చింది.
ఎకరానికి తొంభై బస్తాలు వచ్చింది. చూస్తున్నారు రైతులు, మీరు గమనించగలరండి. విజయ్ కుమార్ గారి మాటల్లో కూడా తెలుసుకుంటున్నాం మనం. ఎకరానికి తొంభై బస్తాలు వచ్చిన అంటే తొంభై బస్తాలు అంటే ఎన్ని క్వింటాలు వచ్చింది సార్?
నూట ఏడు క్వింటాలు వచ్చింది మొత్తం. అంటే ఎకరం కాదు, మూడు ఎకరాల పేరు మీద నూట ఏడు క్వింటాలు వచ్చింది.
మూడు అంటే
అంటే ఒక ఎకరం మీద వచ్చేసి ముప్పై ఐదు క్వింటాలు చిల్లర వచ్చింది.
ముప్పై ఐదు క్వింటాల చిల్లర వచ్చింది. అంటే ఎండబోసినాయి మొత్తం వెట్ట
ఎండబోసిన మొత్తం ఎండబోసినాకనే మ్యాచరు పదిహేను పదహారు మ్యాచర్ తోటి వచ్చినాయి.
ఎండపోసినా సార్, ఎండపోసినాకనే.
పదిహేను పదహారు మ్యాచర్ తోటి పదిహేను పదహారు మ్యాచర్ తోటి మినిమం వచ్చేసేసి ముప్పై ఐదు క్వింటాల ముప్పై ముప్పై ఐదు నుంచి ముప్పై ఆరు క్వింటాలుగా వచ్చినట్టుగా చూస్తున్నాం.
మ్యాచర్ తోటి ముప్పై ఐదు ముప్పై ఆరు.
రోగనిరోధక శక్తి ఏ విధంగా ఉంది, ఎట్లా అనిపించింది సార్ పోయినసారి వడ్లకు? సార్
రోగం కొంచెం తక్కువనే వస్తుంది, చాలా తక్కువనే.
రోజు శక్తి తక్కువ, చాలా తక్కువ ఉంది. వేరే వేరే సీడుకు మన సీడుకు కొంచెం తక్కువ ఉంది చాలా.
ఈసారి పోయినసారి ఎన్ని ఎకరాలు పెట్టారు మీరు?
మూడు ఎకరాలు పెట్టినాం,
ఈసారి ఎన్ని ఎకరాలు పెడదాం అనుకుంటారు సార్?
ఎనిమిది ఎకరాలు పెడదాం అనుకో.
ఈసారి గమనించగలరండి రైతులు. పోయినసారి మూడు ఎకరాలు పెట్టారా, ఈసారి?
మూడు ఎకరాలు పెట్టినాం, ఎనిమిది ఎకరాలు.
ఓకే. ఈ లింగే గారు సార్, అది మీరు ఎన్ని కార్ల నుంచి వడ్లు వాడుతుర్రు?
రెండు కార్లు, రెండు కార్లు, ఇది మూడో కారు.
రెండు కార్లు. ఇది మూడో కారా? ఇది మూడో కారు. మీరు గమనించగలరండి, హెచ్ఎల్వై ఆర్గానిక్ అగ్రి సైన్స్ నుంచి షైనీ అనే వెరైటీ, సలార్ అనే వెరైటీ, ప్లస్ బాపు డబల్ ఫోర్ అనే వెరైటీ, ప్లస్ మనకు భీమ్ ఫిఫ్టీన్ అనే వెరైటీ, లక్కీ డబల్ వన్ అనే వెరైటీ ఉందండి. ఒక్కసారి గనక రైతు కనెక్ట్ అయితే ఖచ్చితంగా ఈ వడ్లు ఒక్కసారి కనుక పెట్టుంటే రెండోసారి కూడా ఇదే పెడతాడు ఖచ్చితంగా. మూడోసారి కూడా ఇక్కడ రైతులు కూడా మాట్లాడినట్టుగా ఒక్కసారి మీరు వాడండి, ఫస్ట్ వాడండి, నచ్చితే నెక్స్ట్ టైం మీరే పెడతారండి. మేము చెప్పుడు కాదు, రైతులదో క్లియర్గా రైతుల మాటల్లో రైతుల వివరాల్లో కూడా తెలుస్తుంది. లింగయ్య గారు చెప్పారు, అక్కడ శ్రీశైలం గారు కూడా చెప్తున్నారు, విజయ్ కుమార్ గారు కూడా చెప్తున్నారు. ఒకసారి పెట్టినాము, రెండోసారి కూడా పెట్టినాము, మూడోసారి కూడా మాకు మంచిగా అనిపించింది కాబట్టి మూడోసారి కూడా మేము పెడుతున్నాము. ఐకేపీ సెంటర్లో ముప్పై ఐదు నుంచి ముప్పై ఆరు క్వింటాలు ఖచ్చితంగా అమ్మినట్టుగా చూస్తున్నాము. ఇంకో రైతు కూడా వస్తున్నాడు, ఆ రైతును కూడా మనం అడిగి తెలుసుకుందాం. రైట్, ఇది మీరు సార్, మీ పేరు?
నేను నాలుగు ఎకరాలు సార్ ఇయ్యను.
పెట్టిరా సార్? ఎట్లా వచ్చింది సార్?
మంచిగా వచ్చింది.
మీ పక్క రైతు ఏమైనా పెట్టిరా? ఇది ఆయన కూడా.
అది పెట్టి ఆయన కూడా పెట్టిండు.
మీ పేరు ఏందండి?
శంకర్ మనం చేసింది ఆయననే.
శంకర్. ఆహాహా, ఓకే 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 అండి. మీ పేరు సార్?
శంకర్ అన్నా, శంకర్
శంకర్. ఈ షైని పెట్టిరా మీరు?
పెట్టినాం మనే కదా పెట్టింది,
ఏ
ఏ అక్కడి నుంచి వచ్చినాయి. పెట్టిరండి.
పెట్టినాం అన్న.
ఎంత వచ్చింది సార్? పోయినసారి బాగుందా, ఈసారి మీరు పెట్టినాక ఇది బాగుంది?
ఇప్పుడే బాగుంది, ఈసారే బాగుంది.
ఇవి రైతులు నమ్మొచ్చా? ఖచ్చితంగా పెట్టొచ్చా?
పెట్టొచ్చు.
రైతులకు మీరు ఇచ్చే సందేశం ఇది యూట్యూబ్లో వస్తుంది సార్.
సరే నేను చెప్తా ఉన్నాను సార్.
పర్లేదండి, వాస్తవంగా చెప్పండి, మాట్లాడండి. మీకు వచ్చిన పంటే చెప్పండి, జెన్యున్గా చెప్పండి. మీకు పా వచ్చినది పోయినసారి బాగుందా, ఈసారి బాగుందా, జెన్యున్గా చెప్పండి.
ఈసారే మంచిగా ఉంది సార్, కానీ కొంచెం రకతురు
వీళ్ళు తీసుకున్నారు కదా
పోయింది.
తీసుకుర్రు అప్పుడు అన్న ఇక నేనే
మీకు, అంటే మీకు ఎన్ని క్వింటాలు వచ్చింది ఇది?
ఇదా నలభై క్వింటాలు
ముప్పై ఐదు ముప్పై ఆరు
ముప్పై ఎనిమిది దాకా వచ్చింది.
ముప్పై ఐదు ముప్పై ఆరు అయితే వచ్చింది మాకు.
ముప్పై ఐదు ముప్పై ఆరు.
ఒక్క నిమిషం క్లియర్. మీరు
ముప్పై ఎనిమిది వచ్చింది, ముప్పై ఎనిమిది వచ్చింది.
ముప్పై ఎనిమిది ఏది డైరెక్ట్ మిల్లుకి వేసిరా మీరు?
లేదు ఐకేపులే.
లేదా ఐకేపల్లి
ఐకేపుల్లే
ఐకేపీలో. నా ఒకసారి నా యూట్యూబ్లో చూసి చెప్పండి, ఎన్ని క్వింటాలు వచ్చింది మీకు బరాబర్?
సెంటర్ ఇన్ఛార్జ్
ముప్పై ఎనిమిది ముప్పై ఎనిమిది క్వింటాలు
ముప్పై ఎనిమిది క్వింటాలు బరాబర్గా వచ్చింది.
బరాబర్ వచ్చింది.
ఓకేనా? ఆహా, సార్కు ముప్పై ఆరు క్వింటాలు వచ్చిందంట, మీకు ముప్పై ఎనిమిది.
ముప్పై ఎనిమిది వచ్చింది
ఏది ఎండ పోసిన తర్వాత
ఎండ పోసిన తర్వాత.
పదహారు మ్యాచరే.
పదహారు మ్యాచరా?
పదహారు మ్యాచర్
ఆహాహా, ఓకే. ఈ విషయంలో సాటిస్ఫైనా మీరు?
లేదు,
రైతులకు ఖచ్చితంగా ఇవ్వచ్చా?
ఇవ్వచ్చు అన్న, మంచిగానే ఉంది.
మంచిగానే ఉందా? రైట్ అండి, thank you.
Right.
మీరు గమనించగలరండి ఖచ్చితంగా. ఊరు పేరు దయచేసి మేము మర్చిపోయినామండి, ఈ ఊరు పేరు చెప్పలేదు.
చిన్నగూడెం.
చెన్ను
చెన్నుగూడెం, నల్గొండ మండలం, నల్గొండ డిస్టిక్
నల్గొండ మండలం, నల్గొండ డిస్టిక్, చెన్నుగూడెం గ్రామంలో మనం ఇవ్వడం జరిగింది.
డిస్టిక్.
ఇప్పుడున్న రైతులు మొత్తం కూడా సాటిస్ఫై అయినట్టుగా చెప్తున్నాం. ఇప్పుడు ఆ శంకర్ గారు రైతు కూడా జెన్యూన్గా తీస్తున్నాం. ఇది ఏదో చెప్పి వాళ్ళకి ఏదో మభ్యపెట్టి చెప్పింది కాదు, ఆయన కూడా జెన్యూన్గా మాట్లాడిండు. జెన్యూన్గానే ఉంటుంది ఏదైనా. కాబట్టి మీరు గమనించగలరు, ఆ రైతుకు ముప్పై ఎనిమిది క్వింటాలు నాకు వచ్చింది అని చెప్పేసి అన్నాడు. ఈ రైతు వచ్చేసి ముప్పై ఆరు క్వింటాలు వచ్చింది అన్నాడు. మేము ఒక్కసారి కాదు, రెండోసారి మూడోసారి కూడా ఇది పెట్టడానికి మేము రెడీగా ఉన్నాం, పెడుతున్నాం అని చెప్పేసి కూడా అన్నారు. రైతు ప్రతి ఒక్కరు గమనించండి, పెట్టండి, మంచి దిగుబడిని తీసుకోండి. దిగుబడిని తీసుకొని మంచి దిగుబడిని పొంది ఖచ్చితంగా నచ్చితే ఇంకోసారి పెట్టండి, ఇంకా పది మంది రైతులకు చెప్పాలని కోరుకుంటూ జై హింద్.